హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి ప్రభు భక్తి అనేటువంటి గద్య భాగం చూస్తూ ఉన్నాము. సంభాషణ, Tamil Nadu government Telugu మీడియము. జతపరచండి. బీజాపూర్ సుల్తాన్ వచ్చేసి ఆదిల్ షా, శిల్ మంత్రి వచ్చేసి తిమ్మరసు, శిల్పాచార్యుడు వచ్చేసి విజయనగర శిల్పి, కీర్తిమతి వచ్చేసి శిల్పాచార్యుని యొక్క భార్య పేరు కీర్తిమతి. చదువుదాం, ఆలోచిద్దాం, రాద్దాము. శిల్పాచార్యుని భార్య పేరు ఏమిటి? కీర్తిమతి. శ్రీకృష్ణదేవరాయల మంత్రి పేరేమిటి? తిమ్మరసు. రంగాచార్యుడు ఎవరి కుమారుడు? శిల్పాచార్యుడి యొక్క కుమారుడు. విజయనగరంపై దండెత్తాలని ఎవరు అనుకున్నారు? బీజాపూర్ సుల్తాన్. విజయనగర సామ్రాజ్య రాజు ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు. శిల్పాచార్యుడు, శిల్ప ప్లస్ ఆచార్యుడు, సామ్రాజ్య ప్లస్ అధినేత, సామ్రాజ్యనేత, దీర్ఘ ప్లస్ ఆలోచన, దీర్ఘాలోచన. రాయలు ఏకాంత మందిరంలో ఎలా ఉన్నారు? శ్రీకృష్ణదేవరాయలు ఏకాంత మందిరంలో దీర్ఘాలోచనలో ఉన్నారు. విజయనగర కోట శిల్పి ఎవరు? విజయనగర కోట శిల్పి పేరు శిల్పాచార్యుడు. విజయనగరంపై ఎవరు దండెత్తాలని అనుకున్నారు ఉన్నారు? విజయనగరంపై బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా వచ్చేసి దండెత్తాలని అనుకున్నారు. శ్రీకృష్ణదేవరాయల మంత్రి పేరు ఏమిటి? శ్రీకృష్ణదేవరాయల మంత్రి పేరు తిమ్మరసు. భాషను గురించి తెలుసుకుందాము. కింది సంశ్లిష్ట వాక్యాలను చదివండి, రెండు వాక్యాలుగా రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి సంశ్లిష్ట వాక్యాలని చూద్దాము. పావురం వచ్చి రాజు దగ్గర వాలింది. పావురం వచ్చింది, పావురం రాజు దగ్గరికి వాలింది. పాము చెట్టు దిగి ఎలుకను మింగింది. పాము చెట్టు దిగింది, పాము ఎలుకను మింగింది. చీమ ఆకు మీద చేరి ఒడ్డుకు చేరింది. చీమ ఆకు మీద చేరింది, చీమ ఒడ్డుకు చేరింది. అతడు చదువుకొని అంచెలంచెలుగా ఎదిగాడు. అతడు చదువుకున్నాడు, అతడు అంచెలంచెలుగా ఎదిగాడు. అశ్విని రైలు ఎక్కి బడికి వెళ్ళింది. అశ్విని రైలు ఎక్కింది, అశ్విని బడికి వెళ్ళింది. ఈ విధంగా సంశ్లిష్ట వాక్యాలను వచ్చేసి రెండు వాక్యాలుగా మనము మార్చాము.